రేపు పుట్టపర్తిలో పర్యటించబోతున్నారు ప్రధాని మోదీ. సత్యసాయి శత జయంతి వేడుకల్లో మోదీ పాల్గొంటారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ప్రధాని పర్యటన నేపథ్యంలో ఏపీలో హై అలర్ట్ కొనసాగుతోంది. హిడ్మా ఎన్కౌంటర్, మావోయిస్టుల అరెస్టుతో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. ప్రధాని మోదీ పర్యటన ఏర్పాట్లను స్వయంగా సీఎం చంద్రబాబు సమీక్షిస్తున్నారు. ఐఏఎస్లు గోపాలకృష్ణ, గోవిందరావు, కళ్యాణ్ కు బాధ్యతలు అప్పగించింది ప్రభుత్వం. సత్యసాయి శత జయంతి వేడుకల్లో పాల్గొనడానికి సచిన్, ఐశ్వర్యరాయ్ సహా పలువురు ప్రముఖులు ఇప్పటికే పుట్టపర్తికి చేరుకున్నారు. ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, ప్రధాని పర్యటనకు ఎలాంటి భద్రతా ఏర్పాట్లు జరుగుతున్నాయి?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇటీవల ఢిల్లీ బాంబు పేలుళ్ల నేపథ్యంలో ఇటు రేపు ప్రధాని పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతి వేడుకలకు పుట్టపర్తి రానున్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ కూడా పుట్టపర్తి చేరుకున్నారు. ముఖ్యంగా మరోవైపు మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత పోలీసులు కూడా అలర్ట్ అయ్యారని చెప్పుకోరు. ముఖ్యంగా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను అయితే మాత్రం ఆ పుట్టపర్తిలో మోహరించారు. ముఖ్యంగా పుట్టపర్తి చుట్టుపక్కల మాత్రం కూడా గ్రేహౌండ్స్ బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఎస్పీజీ కావచ్చు, ఎన్ఎస్జీ కూడా తమ ఆధీనంలోకి తీసుకున్న పరిస్థితి. ఎందుకంటే పుట్టపర్తికి దాదాపు రేపు 9:30 నుంచి 12:30 గంటల పాటు, అంటే 3 గంటల పాటు కూడా ప్రధాని నరేంద్ర మోదీ పుట్టపర్తిలో ఉంటారు. 9:30కు రాగానే ముందుగా ప్రశాంత నిలయంలో ఉన్నటువంటి పుట్టపర్తి సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకుంటారు. అనంతరం ఎక్కడైతే హిల్ వ్యూ స్టేడియంలో పుట్టపర్తి సత్యసాయిబాబా జయంతి వేడుకలకు సంబంధించిన ఏర్పాట్లు ముమ్మరంగా చేసిన నేపథ్యంలో ఆ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొంటారు. ప్రధానంగా ఏదైతే సత్యసాయిబాబా బొమ్మ తో కూడినటువంటి 100 రూపాయల నాణ్యాన్ని ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఆవిష్కరిస్తారు. అనంతరం ఒక 4 పోస్టల్ స్టాంపులను కూడా నరేంద్ర మోదీ ఆవిష్కరిస్తున్నారు. అయితే 3 గంటల పర్యటన నేపథ్యంలో అటు నరేంద్ర మోదీకి పెద్ద ఎత్తున బందోబస్తు, భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు ఢిల్లీ బాంబు పేలుళ్ల ఘటన దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు చర్యలు తీసుకోవడంతో పాటు మరోవైపు ఏదైతే మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత కూడా ఇటు స్వయంగా డీజీపీ కొద్దిసేపటి క్రితం వచ్చి ఎక్కడైతే సత్యసాయిబాబా శత జయంతి వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోదీ హాజరవుతారో ఆ స్టేజ్, ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా స్వయంగా డీజీపీ కూడా పర్యవేక్షించారు.
రైట్.